హలో యూట్యూబ్ ప్రేక్షక మహాశయులారా, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆ, మనమైతే ఈ ఉల్టా పల్టా హౌస్లోకి వెళ్దాము. ఆ, మీరు చూసినారంటే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోయి ఉంటుంది, హౌస్ అనేది రివర్స్ కట్టినారు. ఆ, సో ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో చూద్దాము అని చెప్పి పిల్లలకైతే హాలిడేస్ వచ్చాయి కదా లాస్ట్ వీక్, అప్పుడైతే వెళ్ళాము. ఆ, ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. ఇంకెక్కడికి వెళ్దామా అని ట్రై చేస్తే అప్ అండ్ డౌన్ హౌస్ అని చెప్పి ఇది ఒకటి కనిపించింది. ఇది వచ్చేసి యూకేలో చాలా దగ్గరలు ఉన్నాయి. మేమైతే లేక్ సైడ్ అని చెప్పి అక్కడికైతే వెళ్ళాము. ఫస్ట్ అయితే మనం చుట్టూ చూద్దాం అసలు ఏముందని. ఆ, వెళ్దామని వెళ్ళాం కానీ తీరా లోపలికి వెళ్దాం అనుకుంటే బయట నుంచే మొత్తం కనిపిస్తుంది. ఏముంది అనుకున్నాం. వెళ్ళేటప్పుడు కూడా అనుకున్నాం ఉల్టా పల్టా హౌస్ అంటే ఏముంటుంది, జస్ట్ అన్నీ రివర్స్లో పెట్టేస్తారు, మనం కింద నుంచి ఆ, కింద ఉన్న ఎక్స్పీరియన్స్ రివర్స్ ఉంటుంది అంతేలే అనుకున్నాము. కానీ ఏదైనా కూడా ఎక్స్పీరియన్స్ చెయ్యాలి కదా. సో ఎక్స్పీరియన్స్ అయితే నేను ఖచ్చితంగా చెయ్యాలి అని చెప్పి మా వారిని అయితే బతిమలాడుకొని తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ ఇది చూసినంత పెద్దగా లేదే, చిన్నగా ఉంది అని చెప్పి అనుకున్నా, డిసప్పాయింట్ అయ్యాను. కానీ సరే ఏదైనా కూడా ఇంత దూరం వచ్చాము ఎక్స్ప్లోర్ చేద్దాము అని చెప్పి వెళ్తున్నాం అనమాట. సో ఫస్ట్ అయితే మీరు అంతా చూసేసారు కదా చుట్టూ, ఇదే ఫస్ట్ చుట్టూ వ్యూ చూసేసి లోపలికి వెళ్దాము. దీనికైతే ఎంట్రీ వ్యూ ఉందన్నమాట. ఎంట్రీ ఫీజు అయితే ఉంది, అది వచ్చేసి ఫైవ్ పాయింట్ నైంటీ ఫైవ్ అంటే ఐదు వందల తొంభై ఐదు రూపాయలు. ఫైవ్ ఇయర్స్ బిలో ఉండే వాళ్ళకైతే ఫ్రీ. యాక్చువల్గా గూగుల్లో ఏం మెన్షన్ చేసిందంటే సిక్ అయిన వాళ్ళు, కిడ్స్, మరి ఫైవ్ ఇయర్స్ బిలో పీపుల్ అయితే ఇది సెట్ కాదు అని చెప్పి ఉంది. ఎందుకంటే వాళ్ళకి వచ్చి సిక్ ఫీల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వాళ్ళైతే అలౌడ్ కాదు, ప్రెగ్నెంట్ ఉమెన్స్ కూడా అని చెప్పారు. ఫస్ట్ అయితే మనం లోపలికి ఎంటర్ అయిపోదాము ఎట్లా ఉందో. ఈరోజైతే మా వారిని బతిమలాడుకొని వీడియో షూట్ చెయ్యి అని చెప్పాను. అంటే మన ఇక్కడ అర్థం కాలేదు నాకు అసలే ఏం తీస్తున్నామా ఏం చూస్తున్నామా అని. సరే నేను తీ చూస్తుంటే ఆ ఎక్స్పీరియన్స్ మీకు ఏమన్నా అర్థమవుతుందేమో అని ట్రై చేసిన, కానీ మీకేం అర్థమవుతుందో అయితే నాకు కనిపించట్లేదు. మనమైతే ఇప్పుడు రివర్స్ కదా ఇది అంతా హౌస్, నేలపైన అయితే అవన్నీ ఉన్నట్టు అంటించేశారు పైకి సీలింగ్కి. మనమైతే యాక్చువల్గా సీలింగ్ పైన నడుస్తున్నాం అనమాట. రివర్స్ ఉంది కదా. మొత్తం ఒకసారి అయితే అటు ఇటు రౌండ్ వేసేద్దామని చెప్పి ముందైతే తిరిగేసాం. మనం వచ్చిన పని చూసుకుందాం ఫస్ట్ అని చెప్పేసి. ఇదైతే టాయిలెట్, హాల్లోకి ఎంటర్ అయ్యి తర్వాత అయితే ఇక్కడ వెంటనే టాయిలెట్ అనమాట. ఆ టాయిలెట్ పైకి ఉంది.
అక్కడ నాకు ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఏమో కానీ అయిపోయింది. ఇక్కడికే నా పని అయిపోయిందనమాట. పని అయిపోయిందంటే అస్సలు కళ్ళు తిరుగుతున్నాయి. ఎంతలా అంటే మా వారైతే నా వల్ల కాదు, అస్సలు నేను చేయలేను, ఇంకా నేను తీయలేను వీడియో అని చెప్పేసి స్టాప్ అయిపోయినారు. నిజంగా అండి ఎక్స్పీరియన్స్ ఏమో కానీ, అంటే ఎక్స్పీరియన్స్ అవ్వాలి ప్రతి ఒక్కరు. కానీ నేను ఏముంటుందిలే ఉల్టా పల్టా హౌస్ అంటే నార్మలే కదా, అప్ అండ్ డౌన్ కట్టుకుంటారు అనుకున్నా. కానీ మొత్తము ఇది జీరో పర్సెంట్ గ్రా గ్రావిటీతో ఉంటుందంట. అంటే ఇక్కడ అసలు గురుత్వాకర్షణ అనేది ఉండదు కాబట్టి కళ్ళు అయితే చిన్నగా తిరగల. మా పిల్లలైతే వెంటనే పైకి వచ్చేసి వెంటనే వెళ్ళిపోతుంటే నేను బతిమలాడుకొని ఇంత దూరం వచ్చాము, పే చేసాము, కొన్ని ఫొటోస్ తీసుకుందాం రా అని. అంతలోపు పాపం మనకి టికెట్ ఇచ్చిన అతనే వచ్చాడనమాట. ఆ రెడ్ టీ షర్ట్ ఉంది కదా అతను ఆల్రెడీ వేరే వాళ్ళకు వచ్చి ఫొటోస్ తీస్తున్నాడు. అంటే మనకి తెలియట్లా అసలు ఫొటోస్ ఎట్లా తీసుకోవాలో, అసలు ఇక్కడ ఎట్లా తీయాలి అని చెప్పి. అంటే మనకి రెండు, నాకైతే అనిపించింది రెండు సైడ్ వుడ్ అనమాట, వుడ్ ఫ్లోర్ ఉంది. సీలింగ్ యాక్చువల్గా మనకి సీలింగ్ అనేది వైట్ కానీ ఉంటే మనకు కొంచెం ఎక్స్పీరియన్స్ అనేది అర్థమవుతుంది. ఈ బెడ్రూమ్లో కొంచెం అర్థమవుతుంది. అప్పుడు హాలోవిన్ మేము వెళ్ళింది ఆ రోజే లాస్ట్ అనమాట, November third Halloween decoration. So Halloween theme ఉండబట్టి మాకు మనకు కొంచెం అనిపించింది. ఇప్పుడైతే క్రిస్మస్ డెకరేషన్ ఉంటుంది. సో మా పిల్లలైతే ట్రై చేస్తున్నారు అవన్నీ అందుకునేదానికి. సో అయిపోయిందండి మా పని, చా అస్సలు వల్ల కాలేదన్నమాట. ఎందుకంటే ఫుల్ ఇప్పుడు కూడా నాకు ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకు ఆ ఫీలింగ్ ఇంకా పోలేదనమాట. చాలా సిక్ అయ్యా. ఆ ఫుల్ డే వచ్చిన తర్వాత అయితే ఫుల్ సిక్ అయిపోయినా. నాకు కళ్ళల్లో కూడా అదే మెదులుతుందనమాట. చూస్తుంటే కళ్ళు తిరుగుతున్నట్టు అసలు ఫుల్ ఇంకా జస్ట్ వామిటింగ్ ఒకటి తక్కువైంది. అంటే నేను ఆల్రెడీ కార్ సిక్ అయ్యాను. కార్ సిక్ మాకు అసలే పడదు, నాకైతే, నాకు మా బాబుకి. అలాంటిది మళ్ళీ దీనిలోకి వచ్చేసరికి బాగా సిక్ అనిపించింది నాకైతే, అస్సలు వల్ల కాలేదు. ఇంకా జస్ట్ కొన్ని ఫొటోస్ ట్రై చేద్దామని ట్రై చేసినాము. పాపం అతనైతే తీసాడు, కానీ మనం ఫోటో తీయమని చెప్తే ఒక్క ఫోటోనేనండి. మనమైతే సరేలే ఏదో అది ఏదో ఒకటైనా వాళ్ళు చూస్ చేసుకుంటారు ఇంత దూరం వచ్చినందుకని ఒక రెండు మూడు స్నాపులు తీస్తాము ఎవరన్నా ఫోటో తీయమని చెప్పిస్తే. కానీ ఇక్కడోళ్ళు ఫోటో తీయమంటే ఒక్క ఫోటోనే, ఒకటి క్లిక్ అట్ట చేసేది మంచిగా అని చేస్తారు. అంటే బాగా వచ్చింది వచ్చింది కానీ ఒకటే షాట్ అనమాట, అట్లా ఉంటుంది. నేను ఒకసారి కాదు రెండు సార్లు ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. నేనైతే సీలింగ్ పైన నడుస్తున్నట్టు, ఇది వచ్చేసి నార్మల్ రూమ్ టూర్ అనమాట. మీకు ఎక్స్పీరియన్స్ అవుతుంది ఎట్లా ఉంది అనేసి రివర్స్ పెట్టి నేను మీకు చూపిస్తున్నా. అంటే ఫోన్ మనం రొటేట్ పెడితే ఎట్లుంటుంది అన్నట్లు. అంటే నేను సీలింగ్ పైన ఉన్నట్టు నాకు ఇదే అనిపించిందండి. రెండు సైడ్లు సేమ్ ఫ్లోర్ ఉండేసరికి అస్సలు అర్థం కావట్లేదు.
కానీ ఎక్స్పీరియన్స్ అయితే చెయ్యొచ్చు. సిక్ అయ్యే వాళ్ళైతే అస్సలు వెళ్ళొద్దు, అదైతే చెప్తాను. ఎవరైనా పేరెంట్స్ వస్తే అబ్రాడ్స్కి అట్లా పేరెంట్స్ని తీసుకెళ్ళొద్దండి. నేనైతే బాగా ఎక్స్పీరియన్స్ అయ్యాను. ఎందుకంటే పేరెంట్స్ సిక్ అయితే మళ్ళీ ఇక్కడ చాలా ప్రాబ్లం కదా వాళ్ళకి. అట్లా నేను లాస్ట్లో కూడా కొన్ని ఫొటోస్ యాడ్ చేస్తా ఎట్లా అని, మీకు ఇది చూస్తే అర్థమైపోతుంటుంది. నార్మల్గా కూడా నేను వీడియో పెట్టా, ఎందుకంటే మీకు అర్థమవుతుంది నార్మల్ రూమ్ టూర్ లాగా, హోమ్ టూర్ లాగా, ప్లస్ మనము వెళ్ళిన ఎక్స్పీరియన్స్. ఇదే కదా మనకి సినిమాల్లో దెయ్యాలు వచ్చినట్లు అవన్నీ చూపిస్తూ ఉంటారు, అదే ఎక్స్పీరియన్స్ అనమాట. చూస్తున్నారు కదా ఇది ఫుల్ హోమ్ టూర్. మీకైతే ఎట్లా అనిపించింది? మీరు ఎప్పుడైనా విజిట్ చేసుంటే కమెంట్ చేయండి. ఓకే, మీకు ఎటువంటి వీడియోస్ కావాలో కూడా నాకు కమెంట్ చేయండి. మ్యాక్సిమం ఎక్స్ప్లోర్ చేస్తుంటాం, ఎందుకంటే హాలిడే టైమ్స్లో మాకు టైం ఉంటుంది కాబట్టి పిల్లలతో వెళ్ళేదానికి ట్రై చేస్తుంటాం. ఇవేనమాట ఆ పిక్స్. ఎట్లా అనిపించినాయో కూడా కమెంట్ చేయండి. పిల్లల్ని కబోర్డ్స్ కింద కూర్చోబెట్టి మేము <laughs> బెడ్స్ పట్టుకునేటట్లు వాళ్ళే చెప్పారనమాట. స్టిల్స్ అతనే తీశాడు మాకందరికీ. ఆ స్టైల్స్లో మళ్ళీ మేము ట్రై చేసామన్నమాట.
ఇట్లా ఫొటోస్ స్టిల్స్ అయితే తీసేసుకొని ఇంకా కింద ఫ్లోర్లోకి వచ్చేసాం.
అట్లానే పెట్టుకొని మళ్ళీ మేము కొన్ని ఫొటోస్ తీసుకున్నాం.
పై ఫ్లోర్లో అయితే అస్సలు ఉండలేకపోయినాం, మరీ ఎక్కువైపోయింది అనమాట. మ్యాక్సిమం ట్వంటీ మినిట్స్ కన్నా ఎక్కువ ఉండలేకపోయినాము. తర్వాత అయితే షాపింగ్లోకి వెళ్ళిపోయినాము.
వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి చాలా thanks అండి. మీ వల్ల నేను కొంచెం మోటివేట్ అయ్యి ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much.